జస్టిస్ గోపాల గౌడ గారికి నాకు కామనాలిటీ ఏంటంటే యూత్ యువత మహిళలు రైతు కర్షకులు అలాగే పర్యావరణం పర్యావరణం ఇవన్నీ మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడల్లా ఆయన రెగ్యులర్గా నేను ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నాకు ఫోన్ చేసి ఆయన శుభాశిస్సులు తెలిపారు శుభాకాంక్షలు తెలియజేశారు ఇలాంటి మహానుభావుల పరిచయం ఇలాంటి మహానోతమైన వ్యక్తుల పరిచయం జనసేనకి చాలా అండ నాకేం అవసరం లేదు మన భవిష్యత్తు కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం మీ తరాల భవిష్యత్తు కోసం సినిమాల్లో పీక్ సక్సెస్లో ఉన్నప్పుడు ఖుషి తర్వాత నేను ఒకటే ఆలోచించాను సినిమాల్లో మాట్లాడటం ఒక విధానం అయితే రెండు మూడు గంటలు ఎంటర్టైన్మెంట్ అయిపోద్ది కానీ ఆ స్ఫూర్తి జీవితంలో తీసుకుంటే ఎలా ఉంటుందని రెండు వేలు ఆలోచిస్తే ఈరోజు కొద్ది కొద్దిగా ఫలితం చూస్తున్నాం ఆ ఫలితం ఆ థాట్ వెనక ఆలోచన వెనక ముఖ్య ఉద్దేశం భారతదేశంలోని యువతకి మన మన దక్షిణ భారతంలోని యువతకి మనం ఎంత నిలబడగలం ఆ ఒక్క ఆలోచనే నన్ను రాజకీయాల్లోకి పట్టుకొచ్చింది అలా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గోపాల్ గౌడ గారు లాంటి వ్యక్తులు నిరాశ నిస్పృహత ఉన్నప్పుడు ఓటి ఓడిపోయినప్పుడు నా భుజం తట్టి నువ్వు బలంగా ఉండవు మంచి రోజులు వస్తాయని చెప్పిన బలమైన వ్యక్తి నాకు ఇది ఈ సందర్భంలో సినిమాలు ఇవన్నీ ఆనందం మంచిది ఆనందం కానీ మనకి సినిమాని కలిసి చూడాలన్నా పర్యావరణం కానీ అలాగే కుల కట్టుబాట్లని ఛేదించి కులాల్ని దాటి మనం భారతీయులుగా ముందుకెళ్ళాలి ఇలాంటివన్నీ కూడా నాకు గోపాల్ గౌడ గారి సంభాషణలు దొరుకుతూ ఉంటాయి అలాగే ఇక్కడికి రాగానే చాలామంది పెద్దలంతా మాట్లాడారు ఈ ఇక్కడ మనకి నీటి సమస్య ఉందని పెన్నార్ మరియు పలార్ నదీ పరివాహక ప్రాంతం మీద పదివేల చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది మన పూర్వపు కోలార్ ప్రాంతం ఒకప్పుడు ఇది సిటీ ఆఫ్ లైక్స్ సరస్సుల నగరంగా పేరుగాంచిన బెంగళూరుకి దగ్గరలో బెంగళూరుకి దగ్గరలో ఉన్న ఈ కోలార్ ప్రాంతంలో దాదాపు ఐదు వేల పైగా చెరువులు ఉన్నాయి ఈ ప్రాంతం మన దక్షిణాసియా ఖండంలోనే ఎక్కువగా సరస్సులు చెరువులు కలిగి ఉన్న ప్రాంతం ఇది మన పూర్వీకులు మధ్యయుగ పాలకులు నీటి సంరక్షణ నీటి పరివాహ పరివాహక నిర్వహణ వారికి అపార విజ్ఞానానికి నిదర్శనం అలాగే ఇది మన జిల్లాలన్నీ కూడా ల్యాండ్లాక్ రీజియన్స్ కాబట్టి నీటిని అందించడం మీద ఎలాంటి చర్యలు చేపట్టాలి అనేది చాలా బలంగా మాట్లాడారు అందరూ ఒక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు అలాగే కోలార్ చిక్బళ్ళాపూర్ జిల్లాలు బెంగళూరుకు ఆహారం అందించే అక్షయ పాత్ర ఈ రోజున నీటి ఎద్దడితో ఇబ్బంది పడతా ఉన్నారు దీనికి సంబంధించి సోదర భావంతో మీ సమస్యని పరిష్కరించడం కోసం ఒక ప్రయత్నం చేస్తారని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను